Hi hello friends, welcome to our channel Vidyarams Rathod. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బా బాగుంటారు, బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్. బట్ నాకు షేర్ చేసుకునే టైం లేక నేనైతే షేర్ చేసుకోలేకపోయాను. సో ఈరోజు అయితే ఫైనల్గా వీడియో అయితే మీ ముందుకు వచ్చేసింది. మీరైతే ఎండ్ వరకు చూసేయండి. సో ఫ్రెండ్స్, రాఖీ పండుగ అంటే తెలుసు కదా, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు యొక్క అనుబంధానికి సంకేతం రాఖీ పండుగ. రాఖీ పండుగ పౌర్ణమి రోజు జరుపుకుంటారనమాట. ఇది శ్రావణ మాసంలో జరుపుకునే అన్న చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకైన రాఖీ పండుగ చాలామంది అంటే చాలామంది ఇష్టపడతారండి. ఎందుకంటే చక్కగా బ్రదర్స్ నుండి గిఫ్ట్లు తీసుకోవచ్చు కదా. సో అందుకోసమని రాఖీ వచ్చేస్తుందంటే ఎంత గ్రాండ్గా రెడీ అయ్యి వెళ్ళిపోతారంటే అంత గ్రాండ్గా. అందులోంటి అందులో ఇంకొకటి ఏంటి, రాఖీ పండుగ అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లో జరుపుకుంటాము. సో ఇంకా అంటే ఇంకా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట లేడీస్. అవునా కాదా చెప్పండి? నేనైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో చాలా చాలా వరకు నేననే కాదు లేడీస్ అందరూ, ఎందుకంటే చక్కగా చాలా బాగా గ్రాండ్గా రెడీ అయ్యి స్వీట్స్తోనూ రాఖీ ఫ్లవర్స్తోనూ అమ్మ నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి కట్టి అక్కడ భోజనం చేసి వాళ్ళతో స్పెండ్ చేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అన్నమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. సో విషయానికి వచ్చేద్దాం. సో నేను మా బ్రదర్స్కి కట్టడానికి వెళ్ళాలి అంటే అంతకంటే ముందు మా పాప తన బ్రదర్కి రాఖీ కట్టాలి కదా. సో ఇక్కడ చూసేయండి, పాప బాబుకు రాఖీ కడుతుందన్నమాట. <laughs> తనకు యాక్చువల్గా కట్టడము రావట్లేదు. సో మా బాబు అలుగుతున్నాడు అనమాట, మంచి కట్టు మంచి కట్టు మంచిగా అంటే. చూడండి పాప వేషాలు ఎలా వేస్తుంది. చా ఎంత క్యూట్ అంటే ఎంత క్యూటు, అల్లరి పిడుగు. ఇంట్లో చాలా అల్లరి చేస్తుందండి. అమ్మో భరించాలంటే చాలా ఓపిక ఉండాలి. ఒక ఒక రెండు మూడు వీడియోస్ అయితే మీరు చూసే ఉండొచ్చు ఎంత యాక్టివ్గా ఉంటుందో. చాలా యాక్టివ్గా ఉంటుంది. బా బాబు కూడా యాక్టివ్గా ఉంటాడు, బట్ బాబు కంటే చాలా యాక్టివ్ అన్నమాట. అంటే చిన్న చిన్న చిల్లర పనులు చేస్తూ ఉంటుంది, అంటే ఇరిటేషన్ని కలిగిస్తూ ఉంటుంది బాబుకు కానీ నాకు కానీ. అగో చూడండి ఎంత కోపపడుతుందో. ఏంటి సరిగ్గా కట్టట్లేదు మంచిగా కట్టమని చెప్పేసరికి కోపం వచ్చినా నేను కట్టను కట్టుకోపోను, నేను కట్టను కట్టుకోపో అని అంటుందన్నమాట. సో ఇద్దరు ఉప్పు నిప్పు, ఉప్పు నిప్పు అంటే తెలుసు కదండి ఏమవుతుంది, నిప్పులో ఉప్పేస్తే ఇంకా బగ్గుమంటుందన్నమాట. సో అలా ఆ ఇద్దరంటే ఇద్దరు, బట్ అలా సందర్భాన్ని బట్టి అలా ఉంటారులే కానీ అన్న చెల్లెళ్ళు అనుబంధం ఎప్పటికైనా సరే గొడవలతో తీయ తీయగా, ఆ స్పైసీ స్పైసీగా ఫుడ్ పరంగా చెప్పాలంటే, అంటే నేను ఫుడ్తో వర్ణిస్తున్నాను అన్నమాట. అన్న చెల్లెల బంధం ఎలా ఉంటుందంటే ఎక్కడ ఎలా ఉండాలో అలానే ఉంటారన్నమాట.
అంటే ఇప్పుడు చిన్నతనం కాబట్టి ఇలా అల్లరి చిల్లరగా కోప్పడుతూ నవ్వుకుంటూ ఇలా ఉంటారు. కొంచెం పెద్దయ్యాక ఆ బాండింగ్ అనేది ఇంకా కొంచెం లవబుల్గా ఉంటుంది. సో మా పిల్లలు కూడా అంతే, ఇలా పెరుగుతున్న కొద్దీ వాళ్ళ బాండింగ్ కూడా ఇంకా హ్యాపీగా ఉండాలని నేనైతే ఆకాంక్షిస్తున్నాను, అంటే కోరుకుంటున్నాను అన్నమాట. సో ఫైనల్గా పాప అయితే రాఖీ కట్టేసింది. అండ్ మా ఇది చాలా ఇష్టమైన ఘట్టం అని నేను నవ్విస్తున్నాను బాబుకి, ఎందుకంటే వాడు ఆహా కాళ్ళకు మొక్కుతుంది కదా శుభం. చూడండి ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నాకు కూడా చాలా బాగా అనిపించింది అన్నమాట. సో ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే రాఖీ పండగ వైబ్స్ వచ్చేసి ఇలా స్టార్ట్ అయ్యిందండి. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాం, బట్ అనుకోకుండా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో మేమైతే చాలా లేట్గా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ హాఫ్ అన్ అవర్, కేవలం ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉన్నాము. సో లేట్గా ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే మేము ఒక చిన్న ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అయ్యాము. ఏంటి ఆ ప్రోగ్రామ్ అంటే మా బావగారు వాళ్ళు రుద్రంపూర్ ఏరియాలో బాలాజీ టెంపుల్ దగ్గర భోజనాలు పెట్టించారనమాట. సో అటు వెళ్ళాలి కాబట్టి నేను ఎక్కడ పెద్దగా టైం స్పెండ్ చేసేంత టైం నాకు దొరకలేదు. సో అందుకోసం చాలా లేట్ అయింది. స్పీడ్ స్పీడ్ స్పీడ్గా ఆ రాఖీలు కట్టేసి వచ్చేసాను అన్నమాట. ఇప్పుడు ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఫస్ట్ పిన్ని వాళ్ళ ఇంటికి, ఎందుకంటే మాకు నియరెస్ట్ ప్లేస్ పిన్ని వాళ్ళ ఇల్లు కాబట్టి అక్కడ కట్టేసి మా మా ఇంటికి వెళ్దామనే ఉద్దేశంతో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే మా బ్రదర్ కూడా వేరే చోట అంటే వాళ్ళ ఓన్ సిస్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసరికి మేమైతే అక్కడ చూసుకొని భోజనానికి వెళ్ళి అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత మా ఇంటికి వద్దాం అనుకున్నాం. సో మా ఇంటికి ఎందుకంటే నాకు ఫోర్ మెంబర్స్ వదిన వాళ్ళు ఉన్నారన్నమాట. సో వాళ్ళు కూడా మా మా సార్కి కట్టడానికి వస్తారు కాబట్టి నేను ఎక్కువ టైము ఎక్కడ స్పెండ్ చేయలేకపోయాను. సో ఇక్కడ మా బ్రదర్కి రాఖీ కడుతున్నాను. రాఖీ కట్టేసి ఇక్కడ నుండి బాలాజీ టెంపుల్కు వెళ్ళాలనుకున్నానండి. సో బాలాజీ టెంపుల్ రుద్రంపూర్ ఏరియాలో ఉన్నటువంటి బాలాజీ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో అక్కడ కళ్యాణం జరిగిందన్నమాట రాఖీ పండుగ రోజు. సో అక్కడ ప్రోగ్రామ్ చూసుకొని భోజనాలు కూడా పెట్టించారు కాబట్టి భోజనాలు చేసుకొని అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. సో ఈసారి రాఖీ పండుగ మాత్రం ఎంత ఇదిగా జరిగిందంటే అస్సలు టైం అర్థం కాలేదన్నమాట. అంత ఘోరంగా జరిగిపోయింది. అసలు టైం ఎక్కడ స్పెండ్ చేసే టైం లేకుండే. అండ్ ఇక్కడ బాబాయ్ పిన్ని వాళ్ళకి మేము తెచ్చిన స్వీట్స్ అయితే పెట్టాను. హ్యాపీ రాఖీ అని చెప్తున్నాను. సో బాబాయ్తో మాట్లాడడానికి కొంచెం మొహమాటం, బట్ ఓకే. <laughs> సో ఇలా సో మా పిన్ని వచ్చేసి ఉండండి భోజనాలు చేసి వెళ్ళండి అన్నారు. కానీ ఈసారి రాఖీ పండగ సాటర్డే రావడం వల్ల ఎవరైతే భోజనాలు నాకు తెలిసైతే నాన్ వెజ్ అయితే ఎవ్వరు తినలేదనే అనుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే సాటర్డే రోజు నాన్ వెజ్ తినను కాబట్టి నేను తినలేదు. సో అక్కడ నుండి బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసామండి.
ముగ్గులు అతికించుకుంటాను.
సో ఇది రుద్రంపూర్లో ఉన్నటువంటి బాలాజీ టెంపుల్, చాలా అంటే చాలా ఫేమస్ అయినటువంటి టెంపుల్. సో చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయో చుట్టుపక్కల, కార్స్, బైక్స్. ఆల్రెడీ అక్కడ పూజ అయిపోయింది. ఇప్పుడు ఈ టైమింగ్ వచ్చేసి ట్వెల్వ్ థర్టీ దాటింది. ఎస్ ట్వెల్వ్ థర్టీ దాటిందండి. సో భోజనం టైం అనమాట. ఆల్రెడీ ముందుగానే వచ్చేసి చాలా పూజలు చేయించుకొని, గుళ్ళో చూడండి, గుళ్ళో కూడా చాలా పెద్ద క్యూ ఉంది. ఆల్రెడీ ఒక సైడు గుళ్ళో అంటే బాలాజీ టెంపుల్కి ఆపోజిట్గా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట, చిన్నది. సో అక్కడ భజన జరుగుతుంది. సో అక్కడ భజన కంటిన్యూ అవుతూనే ఉంది, ఒక భోజనాలు జరుగుతూనే ఉన్నాయి, ఒక అర్చన జరుగుతూనే ఉంది. మేమైతే చాలాసేపు నిల నిలబడ్డాము. చాలా అంటే ఎంత, ఒక నియర్లీ ఒక ఫార్టీ మినిట్స్ వరకు ఉన్నామండి పూజ దగ్గర. ఎందుకంటే అంతమంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కళ్ళకి పూజారి గారు గోత్రనామాల మీద అయితే అర్చన చేశారు. చాలా బాగా జరిగింది పూజ. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆ టెంపుల్లో రాఖీ పండగ రోజు చక్కగా స్వామివారి కళ్యాణం చూసే అదృష్టం, అంటే కళ్యాణం అయిపోయింది, మేము వచ్చేసరికి ఆల్రెడీ కళ్యాణం అయితే అయిపోయింది. బట్ కళ్యాణం చేసినటువంటి విగ్రహాలు చూసే ఆ అదృష్టము, ఆ భోజనం చేసే ఆ ప్రసాదాన్ని స్వీకరించే అదృష్టం మాకు వచ్చినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎంతమంది ఇలా ఫెస్టివల్ రోజు అనుకోని అనుకోకుండా వచ్చే ప్రోగ్రామ్స్కి అటెండ్ అవుతారు చెప్పండి? ఎంతో అదృష్టం ఉండాలన్నమాట. సో ఆ అదృష్టం మాకు రాఖీ పండుగ రోజు జరిగింది. అండ్ భోజనాల విషయంకి వచ్చేసరికి భోజనాలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. మా బావగారు వాళ్ళు పెట్ పెట్టించారన్నమాట భోజనాలు. సో అందుకోసమే మేము వెళ్ళాల్సి వచ్చింది. ఎస్పెషల్లీ బావగారు చేస్తున్నారు ఈ ప్రోగ్రాం కాబట్టే మేము వెళ్ళాల్సి వచ్చిందనమాట. నేను ఇక్కడ చూడండి, ఇప్పుడు వీడియో చూస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది. యాక్చువల్గా ఫ్లవర్స్ వచ్చేసి నేను పెట్టుకునేటప్పుడు చాలా చిన్నగా ఉండే, ఇంత పొడుగు ఎలా అయినాయి అబ్బా. ఇప్పుడు వీడియో చూస్తే, అంటే నేను తీసి వీడియో తీసిన తర్వాత చూడలేదు, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూ చూస్తున్నాను. అమ్మ పూలు చాలా బాగా సాగిపోయాయి. నాకు చెప్పేటోళ్ళు కూడా ఎవరు లేరు. చెప్పుంటే చక్కగా పైన ఫోల్డ్ చేసి పెట్టుకునేదాన్ని, బా ఎవరు చెప్పలేదు. బట్ ఓకే, బాగానే ఉన్నాయి కదా. సో అక్కడ భోజనాలన్నీ చాలా బాగా జరిపాయి. భోజనం వచ్చేసి పప్పు, సాంబార్, బజ్జీ అండ్ ఒక స్వీటు, పెరుగన్నము, పెరుగు చట్నీ, రైస్ వచ్చేసి ఫ్రైడ్ రైస్. అదే ఫ్రైడ్ రైస్ అంటే ఫ్రైడ్ రైస్ అంటే ఎలా చెప్పాలి, బిర్యానీ రైస్ ఉంటుంది కదా, సో బిర్యానీ రైస్ చేశారన్నమాట. భోజనం అయితే ఓవరాల్గా సూపర్. అక్కడ తినేసిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. అమ్మ వాళ్ళు వచ్చేసి వాళ్ళు సిటీ కాదండి, ఉండే ఏరియా వచ్చేసి విలేజ్ ఏరియా కాబట్టి విలేజ్కి తగ్గట్టే ఉంటుంది ఇల్లులు కానీ, అక్కడ కల్చర్స్ కానీ, పిల్లలు కానీ, డ్రెస్సింగ్స్ కానీ ప్రతి ఒక్కటి అక్కడ విలేజ్కి సంబంధించి, అంటే విలేజ్ వాళ్ళు ఎలా ఉంటారో అలానే ఉంటాయి.
కూర మొత్తం డాడీకి వేసుకొచ్చినావా అన్నా నేను.
వాళ్ళు తినే ఫుడ్ కూడా అలానే ఉంటుంది కదా. సో అందులోనే మేము బంజారాస్ కాబట్టి బాటి బోటి, జారే బాటి బోటి అంటే జొన్న రొట్టె పండగ కాబట్టి బోటి.
షూ కూడా తీసి తినట్లే. ఉంది.
చికెన్ కర్రీ స్పెషల్ ఉంటుంది కదా. సో నేను తినను, బట్ మా వారు తిన్నారు, ఎందుకంటే ఫెస్టివల్కి వచ్చారు, అల్లుడు వస్తారు కాబట్టి మా అమ్మ ముందే ప్రిపేర్ చేసి ఉంచింది. నా కోసం మాత్రం తోట కర్రీ, రొట్టెను తోట కర్రీ అన్నమాట. నేను అక్కడ తినలేదు తోటకూర, తోట కర్రీ అంటే మళ్ళీ ఏదో అనుకోకండి, తోటకూర నేనైతే తినలేదండి, ఎందుకంటే మధ్య అక్కడ తినేసి వచ్చాం కాబట్టి నేనైతే తినలేదు. మా సార్ అయితే కొంచెం ఫార్మాలిటీ కోసం తిన్నారు. తను మా వదిన, పిల్లలు, అన్నయ్య అందరు ఉన్నారు. బట్ నేను వీడియో తీద్దామంటే మా అన్నయ్య వాళ్లకు అంత ఇష్టం ఉండదు అన్నమాట వీడియోలో కనిపించడము. అందుకోసం వాళ్ళనైతే వీడియో షూట్ చేయాలి. ఎవరిని ఎవరిని ఇబ్బంది పెట్టి ఎవరికి ఇష్టం లేకుండా అయితే నేను ఫేసెస్ అయితే నా ఛానల్లో చూపి చూపించాలి అని అనుకోవట్లేదు. వాళ్ళకి ఇన్కేస్ ఇంట్రెస్ట్ ఉంటేనే నేను చూపిస్తానండి, ఇంట్రెస్ట్ లేకపోతే అసలు నేను వాళ్ళ వైపు నా కెమెరాని తిప్పనన్నమాట, మనం ఆ టైపు. సో మేమైతే రిటర్న్ స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో వర్షును మా రితికాశ్రీ, రీతు తెలుసు కదా, అన్నయ్య వాళ్ళ పెద్ద పాప అన్నమాట, ఎంజాయ్ చేస్తుంది. సో అక్కడి నుంచి ఫైనల్గా అయితే గడ మా మా ఊరైతే మేము వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇది ఎయిట్ నైట్ టైం షూట్ చేసినటువంటి వ్లాగు. సో ఆ టైం ఏంటి అంటే ఎక్కడికి వెళ్ళామంటే మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ బుడ్డి తమ్ముడికి రాఖీ కట్టాలని వర్షి వాళ్ళ అక్క అంటే మా బావగారు వాళ్ళ పాప వాళ్ళన్నమాట, వాళ్ళు కూడా వచ్చేసారు. ఎందుకంటే నెక్స్ట్ డే మాకు ఇంట్లో ఇంకొక ప్రోగ్రాం ఉంది కాబట్టి ఫ్రైడే, సాటర్డే, సండే ఈ త్రీ డేస్ హాలిడేస్ రావడం వల్ల మేమైతే ఇంట్లో ఇంకొక ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి. సో అందుకోసమని వాళ్ళైతే వచ్చారు. ఇక్కడ తిను మా బావగారు వాళ్ళ పెద్ద పాప, తిను వచ్చేసి ఎంబీబీఎస్ చేస్తుందండి, అదర్ కంట్రీస్లో ఎంబీబీఎస్ చేస్తుంది. సో ఇక్కడ మా బుడ్డోడికి అయితే ఫస్ట్ వాళ్ళ అక్క కట్టింది. సో తర్వాత వచ్చేసి బుడ్డగాడికి వర్షి కడుతుందన్నమాట రాఖీ. సో ఈ పిల్లలు ఎవరబ్బా కొత్తగా మన ఛానల్లో కనిపిస్తున్నారు అని అనుకోవచ్చు మీరు. ఈ పిల్లలు మా మరిది వాళ్ళ పిల్లలు అన్నమాట. మా మా సా మా వారి వాళ్ళ బాబాయ్ వాళ్ళ కొడుకు కొడుకులు అదన్నమాట విషయము. సో మా మా వారు వాళ్ళ బాబాయ్కి ఫోర్ మెంబర్స్ పిల్లలు, నలుగురు మగ పిల్లలే. అందులో ఇద్దరు పిల్లలకైతే మ్యారేజ్ జరిగింది, ఇద్దరు హైదరాబాద్లోనే ఉంటారు. సో వాళ్ళ పిల్లలు అన్నమాట. ఇద్దరికి టూ టూ ఫోర్ మెంబర్స్, బాబా బాబు పాపు బా బాబు పాప సారీ బాబు పాప బాబు పాప, సో ఫోర్ మెంబర్స్ అన్నమాట. సో ఇక్కడ ఈ ఎక్స్పెషల్ మేము రావడానికి రీజన్ ఏంటంటే ఈ బుడ్డోళ్ళకి రాఖీ కట్టడానికి వచ్చారు. ఆల్రెడీ సాయి అమృత్ తేజ్కి వాళ్ళ సిస్టర్ కట్టారు, తిను కట్టింది. అండ్ వీళ్ళ పెద్దడాడీ వాళ్ళ పాప అంటే మా బావగారు వాళ్ళ పాప కూడా కట్టేశారు. బట్ ఈ బుడ్డోళ్ళ సిస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా కట్టాలనే ఉద్దేశంతో ముగ్గురిని కూర్చోబెట్టామండి. వాడు ఎంత ఎంజాయ్ చేస్తున్నాడంటే నోట్లో స్వీట్ పెట్టగానే అసలు ఏ మాత్రము ఇదవ్వట్లేదు. చక్కగా నోట్లో స్వీట్ వేసుకొని తింటూ వాళ్ళ డాడీ వైపు చూస్తున్నాడు. సో పిల్లలు అలా క్యూట్ క్యూట్గా ఏడవకుండా ఉంటే ఎంత బాగుంటుందో కదా చూడడానికి. సో తినొచ్చేసి మా పెద్ద మరిది గారుల బాబు అండ్ ఇందాక చిన్న మరిదోళ్ళ బాబు. సో ఫ్రెండ్స్, I hope మీరందరూ నాకు తెలిసి బుడ్డోడు పుట్టినోడు నుంచి పండు ముసలోళ్ళ వరకు అందరికీ ఎవరైతే సిస్టర్స్కి బ్రదర్స్ ఉంటారో ఆల్మోస్ట్ ఈ ప్రపంచ ఈ మన అంటే ఈ ఫెస్టివల్ జరుపుకునే ప్రతి ఒక్కళ్ళు కట్టే ఉం ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అండ్ నేను ఎక్కువగా వీడియోస్ అన్నీ షూట్ చేసుకుంటాను, ఎడిట్ చేసుకుంటాను, అప్లోడ్ చేసుకుంటాను అని ఏదేదో ఊహించుకొని వెళ్తానన్నమాట. తీరా అక్కడ వీడియో తీద్దామంటే అయ్యో వీళ్ళేమనుకుంటారు వాళ్ళు ఏమనుకుంటారు అనే మైండ్ థాట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకోసమే నేను పెద్దగా వీడియోలు షూట్ చేయనండి. యాక్చువల్గా నాకు వ్లాగ్స్ తీయాలంటే చాలా అంటే చాలా ఇష్టం, బట్ ఫీల్ అవుతారేమో అనే ఉద్దేశంతో నేను వీడియోస్ అయితే ఎవ్వరి ఫేసెస్ చూపించదలుచుకోలేదు. వితౌట్ వాళ్ళకి ఇష్టం లేకపోతే వీడియోస్ అయితే పోస్ట్ చేయను. అందుకే కొన్ని కొన్ని చోట్ల వీడియోలో క్లారిటీ మిస్ అవుతుంది ఫ్రెండ్స్, బట్ మీరు ఎలాంటివి ఏమీ పట్టించుకోవద్దని అనుకుంటున్నాను. సో ఇగో తాక్షు బా ఎంత క్యూట్గా ఉంటుందంటే నా బుగ్గలని పిండి పడేసింది అన్నమాట. అంత గారాబం చేసింది. నేను తనను గారాబం చేయాలో తను నాకు గారాబం చేసిందో అర్థం కాలేదన్నమాట. సో అలా చాలా క్యూట్ క్యూట్గా నా బుగ్గలని పిండేసి ముద్దుల మీద ముద్దులు పెట్టేసింది పాప. సో అంత బాగుంది. ఇప్పుడు ఇంకొక చిచ్చర పిడుగు దిగిద్ది. ఆ చిచ్చర పిడుగు అయితే పాపం లాంగ్ జర్నీ చేసి వచ్చింది. ఈ గుంపునంతా చూసి భయపడ్డదో ఏమో నాకైతే అర్థం కాలేదులే, కానీ పాపం అస్సలు రాఖీ కట్టలేదండి. ఒకటే ఏడుపు, అస్సలు కట్టనంటే చూశారు కదా ఎలా ఏడుస్తుందో, మస్తుగా ఏడుస్తుంది అన్నమాట. అసలు కట్టలేదు పాపం. అది కట్టకపోయేసరికి వాళ్ళ అమ్మ అయితే రాఖీ కట్టడం స్టార్ట్ చేసింది. చూడండి ఎంత బాగా ఏడుస్తుందో పాపం. ఎందుకంటే ఈ గుంపును చూసి భయపడే ఉండొచ్చు అండి. యాక్చువల్గా పాప కదా, చిన్నది కదా, దానికంత అలవాటు లేదన్నమాట జనాల్లో కలిసి ఉండడం. సో అందుకోసమనే తను భయపడి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఫైనల్గా అయితే వాళ్ళ అమ్మ అయితే ఫినిషింగ్ టచ్ ఇచ్చేసింది. సో అన్నలు తమ్ముళ్ళు అందరికీ పాపం వీళ్ళు వాళ్ళకు వాళ్ళు వీళ్ళకైతే కట్టేశారు. మా వాళ్ళు మా ప్రణీత గారు కట్టిన వీడియో అయితే నేను షేర్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే షూట్ చేద్దాం అనుకున్నా కానీ అక్కడ లొకేషన్ కానీ అక్కడ పరిస్థితి కానీ నాకు సహకరించలేదన్నమాట. సో దానివల్ల నేనైతే ఆ వీడియోనైతే షూట్ చేయలేకపోయాను. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను friends. Thank you, thank you so much. Bye bye. Thank you for watching.